పుట్టగొడుగులు కొన్ని దొరికాయి, కూర చేస్తున్నాను. ముందు కాసేపు నీటిలో నానపెట్టేయాలి, బురద మట్టి అన్నీ విడిచిపెట్టేస్తాయి. నేను కుక్కర్లో వండుతున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని మనం ముద్ద చేశాను. ఏంటంటే ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, ఒక టమాటా వేసాను. పుట్టగొడుగులు బాగు చేసేటప్పుడు ఆ క్రింద ఉండే కాడలు ఉంటాయి, అవి అంత బాగోవు, అవి తీసేస్తాను. కొంత చిగురు కాడలు అంతా తీసేసి ఇగోండి ఇలా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా చిదిమేశాను. మామూలు పుట్టగొడుగులు అయితే కళాయిలోనే వండుతా, కానీ నాటువైతే మాత్రం ఎప్పుడు కుక్కర్లో పెడతాను. మసాలా వేగిన తర్వాత మనం చిన్న చిన్నగా చిదుముకున్నాం కదా పుట్టగొడుగు ముక్కలంతా వేసేస్తాను. కొంచెం హైలో ఉంచిన తర్వాత ఆ పుట్టగొడుగుల్లో నీరంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు కొంచెం నీరు వేసి కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగు విజిల్, ఒక ఐదు విజిల్ అయినా పర్వాలేదు, ఐదు విజిల్స్ వరకు ఉంచిన తర్వాత తీస్తే మనకు ఇగోండి కూర రెడీ అయిపోయింది. ఆ కొంచెం నీరు, మరీ ఎక్కువ వేయని అవసరం లేదు. మీకు ఈ వీడియో నచ్చ.